బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రేవ్ పార్టీపై పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. కోర్టులో 1086 పేజీల ఛార్జ్షీట్ దాఖలు చేశారు. పోలీసుల ఛార్జ్షీట్లో 88 మందిని నిందితులుగా చేర్చారు. రేవ్ పార్టీ నిందితుల్లో సినీ నటి హేమ కూడా ఉన్నారు. రేవ్ పార్టీలో హేమ పాల్గొని డ్రగ్స్ సేవించినట్లు ఛార్జ్షీట్లో పేర్కొన్నారు బెంగళూరు పోలీసులు. MDMA డ్రగ్స్ను హేమ సేవించినట్లు ఆధారాలు చూపించారు. అందుకు మెడికల్ రిపోర్ట్స్ను జత చేశారు. హేమతో పార్టీకి వెళ్లిన 79 మందిపై కేసు నమోదు చేశారు. 9 మంది పార్టీ నిర్వాహకులపై కూడా కేసులు నమోదయ్యాయి. హేమపై NDPS section 27 కింద కేసు నమోదు చేశారు. కొన్ని రోజుల క్రితం బెంగళూరు రేవ్ పార్టీ అంటూ ఓ రేంజ్లో హడావిడి జరిగింది. ఇందులో నటి హేమతో పాటు మరికొంతమంది డ్రగ్స్ సేవించినట్లుగా వార్తలు వైరల్ అయ్యాయి. అయితే హేమ మాత్రం ఈ రేవ్ పార్టీ విషయంలో తనకేం తెలీదని, తను డ్రగ్స్ సేవించలేదంటూ మీడియా ముందుకు వచ్చి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంది. ఈ క్రమంలో తాజాగా బెంగళూరు పోలీసులు ఛార్జ్షీట్ నమోదు చేయటం సంచలనంగా మారింది. హేమతో పాటు హాజరైన మరో యాక్టర్కు డ్రగ్స్ నెగిటివ్ వచ్చినట్లుగా తెలిపారు. ప్రస్తుతం సమసిపోయిందనుకుంటున్న హేమ వ్యవహారం మళ్లీ మొదటికొచ్చినట్లయింది. హేమ ఇటీవల కొన్ని రిపోర్ట్స్ పట్టుకుని తాను డ్రగ్స్ సేవించలేదంటూ హడావిడి చేసింది. దీంతో ఆమెపై ఉన్న నిషేధాన్ని కూడా మా ఎత్తివేసింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలవటానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా కూడా ఇటీవల ఆమె చెప్పుకొచ్చింది. ఇప్పుడు చూస్తే కేసు మళ్లీ మొదటికొచ్చింది.